ఒకప్పటి హీరోయిన్ ఆలీతో యమలీలలో చేసి బాగా పాపులర్ అయిన ఇంద్రజ ప్రస్తుతం క్యారెక్టర్ ఆర్టిస్టుగా సినిమాలు చేస్తూనే మరో పక్క Jabardasth, Sridevi Drama Company లాంటి పలు టీవీ షోలతో మనందరినీ అలరిస్తున్నారు. తాజాగా ఇంద్రజ ఓ ప్రముఖ ఛానల్కి ఇచ్చిన ఇంటర్వ్యూలో ఎన్నో ఆసక్తికర విషయాలు మాట్లాడారు. ఆ ఇంటర్వ్యూలో ఇంద్రజ సుడిగాలి సుధీర్ గురించి కూడా ఇలా మాట్లాడారు. సుడిగాలి సుధీర్, ఇంద్రజ కలిపి సాఫ్ట్వేర్ సుధీర్ సినిమాలో తల్లి కొడుకులుగా నటించిన విషయం మనందరికీ తెలిసిందే. అప్పటి నుంచి సుధీర్ ఎప్పుడూ ఇంద్రజాని అమ్మ అమ్మ అంటూనే పిలుస్తూనే ఉన్నారు. అలాగే శ్రీదేవి డ్రామా కంపెనీలో పలు ఎపిసోడ్స్లో వీళ్ళిద్దరూ కలిసి పనిచేసిన విషయం మనందరినీ అలరించిన విషయం మనకు తెలిసిందే. అయితే ఇంద్రజ సుధీర్ గురించి మాట్లాడుతూ, అదే మా సిద్ధు నన్ను అమ్మ అని పిలుస్తాడు కదా, అతను చేరుకోవాల్సిన పొజిషన్కి ఇంకా ఎందుకు చేరుకోలేదు అని ఒక బాధ నాలో ఉంది. తనకి అన్ని టాలెంట్స్ ఉన్నాయి, అటు హీరోగాను బాగా ఫిక్స్ అవుతాడు. అయినప్పటికీ ఇంకా ఎందుకో ఆ టైం బాగా రాలేదు. నేను అతనితో బాగా అటాచ్ అయ్యాను. ఆయన నాకు ఒక కొడుకులాగే అనిపిస్తాడు. ఆయన శ్రీదేవి కంపెనీ షో మానేసి వెళ్ళిపోయిన తర్వాత మళ్ళీ మేమిద్దరం కలిసి పనిచేయలేదు. కానీ అప్పుడప్పుడు ఫోన్ చేసి మాట్లాడుతూ ఉంటాను. చాలా రెస్పెక్ట్ ఇస్తాడు నాకు. దేవుడు ఇచ్చిన అనుబంధం మాది. సుధీర్ యాంకరింగ్ నాకు చాలా బాగా నచ్చుతుంది. కానీ అతన్ని పెద్ద హీరోగా చూడాలి, పెద్ద స్టార్ హీరో అవ్వాలి అంటూ కోరుకుంటూ ఉంటాను. నిజమే కదా, కమెడియన్ నుంచి క్యారెక్టర్ ఆర్టిస్ట్ నుంచి మంచి డాన్సర్గా మరియు మంచి యాక్టర్గా అన్ని విధాలుగా మంచి సింగర్గా అలరిస్తున్న సుధీర్ హీరోగా కూడా మంచి నటననే ప్రదర్శిస్తున్నప్పటికీ స్టార్ హీరోల స్థానాన్ని అందుకోలేకపోతున్నాడన్నదే నా బాధ. ఆ బాధ దేవుడు ఎప్పటికైనా తీర్చాలి అంటూ ఇంద్రజ గారు కోరుకున్నారు.